హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ గారు, మీకు కనబడతలేవండి చెరువులు కట్టిన ఫామ్ హౌస్లు? పేదవాళ్ళ ఇళ్ళ కూల్చడానికి ముందుంటారు మీరు. వాళ్ళ పాపం రూపాయి రూపాయి కూడబెట్టి కట్టుకున్న ఇల్లు గత ప్రభుత్వాలు అమ్మడం జరిగింది. తర్వాత దాన్ని ట్యాక్స్ కడుతున్నారు, కరెంట్ బిల్స్ ఉన్నాయి, బ్యాంకు లోన్స్ కూడా ఇవ్వడం జరిగింది. తప్పు ఎవరిదండి? పాపం పేదవాళ్ళు మీరు కూల్చారు ఇల్లు. ఇదే హరీష్ రావు కూడా ఒక చెరువులో కట్టాడండి. అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్లో, ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఆయన ఇల్లు కట్ట ఫామ్ హౌస్ కట్టడం జరిగింది. దాన్ని చూద్దాం మన మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి గారు ఏమంటున్నారు. అజీజ్ నగర్ చెరువులో కట్టిన హరీష్ రావు ఫామ్ హౌస్ను కూల్చివేయాలి, హైడ్రాకు ఆదేశాలు ఇవ్వండి, సీఎం రేవంత్కు మైనంపల్లి విజ్ఞప్తి. హైదరాబాద్ వెలుగు. హైదరాబాద్ సిటీ శివారుల్లో నీ అజీజ్ నగర్ చెరువులో బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అక్రమంగా కట్టుకున్న ఫామ్ హౌస్ ను కూల్చివేయాలని సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ సీనియర్ నేత మైనంపల్లి హనుమంతరావు విజ్ఞప్తి చేశారు. ఇందుకోసం హైడ్రాకు ఆదేశాలు ఇవ్వాలని కోరారు. శనివారం గాంధీ భవన్లో మీడియాతో మైనంపల్లి మాట్లాడారు. సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని ప్రభుత్వంపై, సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తప్పుడు ప్రచారం చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. కేటీఆర్, హరీష్ రావు మాట్లాడిన భాషను తాము ప్రయోగిస్తే వారు తట్టుకోలేరని అన్నారు. భాషను భ్రష్టు పట్టించిందే బీఆర్ఎస్ వాళ్ళని ఫైర్ అయ్యారు. మా పార్టీ క్యాడర్కు మేము పిలుపునిస్తే మీ అడ్రస్లు గల్లంతవుతాయి, జాగ్రత్త అని హెచ్చరించారు. బీఆర్ఎస్ నాయకులు మాట్లాడితే సంసారం, తాము మాట్లాడితే వ్యభిచారమా అని మైనంపల్లి ప్రశ్నించారు. తెలంగాణ ఉద్యమం పేరుతో అడ్డగోలుగా దోచుకున్నది మీరే, అసైన్ భూములు అమ్ముకొని దోచుకున్న దోచుకున్నది కూడా మీరే కదా అని మండిపడ్డారు. అమెరికాలో చదివిన కేటీఆర్ సంస్కారం ఎటుపోయింది? సీఎం రేవంత్ రెడ్డి అక్కడ చదవకపోయినా ఆయనలో సంస్కారం ఉంది అని అన్నారు.